యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసయ్య నామములో మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు మహాకృపను బట్టి మరొక మంగళవారం దినం స్త్రీలముగా అనేకుల నిమిత్తం ప్రార్థించడానికి, దేశక్షేమం కొరకు, నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయడానికి యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ దినమున మనము ధ్యానించేటువంటి వాక్య భాగము యెహోషువ గ్రంథము పదిహేనో అధ్యాయము పదహారవ వచనం నుండి గమనించినట్లయితే, కాలేబు కిరియత్ సేఫెర్ను పట్టుకొని దాన్ని కొల్లబెట్టిన వానికి నా కుమార్తె అయిన అక్సాని ఇచ్చి పెళ్లి చేసేదనని చెప్పగా, కాలేబు సహోదరుడును కనాజు కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికి ఇచ్చి పెళ్లి చేసెను. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమంటే యేసయ్య వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్న సత్యములను గ్రహించినట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించండి. వినువారును గ్రహించుటకు నీ ఆత్మ సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ఈ దినమున మనం ధ్యానించేటువంటి స్త్రీ అక్సా. అక్సా యొక్క తండ్రి యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు. యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చూడండి. యెఫున్నె కుమారుడైన కాలేబు ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతనిని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. కాలేబు యెహోవాను, ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు కనుక యెహోషువ అతనిని దీవించి మంచి దేశమైనటువంటి హెబ్రోనును స్వాస్థ్యముగా అనుగ్రహించెను. గొప్ప దేశం, ఎంతో ఉన్నతమైనటువంటి ప్రాంతాన్ని యెహోషువ కాలేబునకు అనుగ్రహించాడు. కాలేబు యెహోషువలు ఎంతో ఉన్నతమైనటువంటి జ్ఞానం కలిగిన వారు, అనుభవం కలిగిన వారు, యోగ్యమైన ప్రవర్తన గలవారు, దేవుని వాగ్దానములు ఉన్నవి ఉన్నట్టుగా నమ్మేటువంటి వారు. దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మహోన్నతమైన స్థితిని వారు గ్రహించారు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన ఆజ్ఞలో, ఆయన విధి విధానాల్లో ఆయన మహోన్నతమైన ప్రభావం ఉందని వారు గ్రహించారు. అక్సా యొక్క తండ్రి కాలేబు చూడండి, యెహోషువ గ్రంథం పదిహేనో అధ్యాయము పదమూడో వచనంలో యెహోవా యెహో యెహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యూదా వంశస్థుల మధ్యను యెఫున్నె కుమారుడైన కాలేబునకు ఒక వంతును, అనగా అనాకీల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను. అది హెబ్రోను. అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన షేషయి, అహీమాను, తల్మయి అను అనాకీల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశంను స్వాధీనపరచుకొనెను.
ఈ విధంగా ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి విడిపింపబడిన తర్వాత దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను కనాను భూమికి వారు వచ్చిన తర్వాత అక్కడ మరి శత్రువులను జయించుకుంటూ అనాకీలు, హిత్తీలు, హివ్వీలు, పెరిజ్జీలు, అమాలేకీలు, కనానీయులు వీరందరినీ జయించుకుంటూ అక్కడ ఉన్నటువంటి మంచి మంచి భూమి భూ ప్రాంతాలను స్వాధీనపరుచుకుంటూ యుద్ధము చేసి మరి పట్టణములను కొల్లగొట్టి వారు ఆక్రమించుకుంటా ఉన్నారు. ఈ విధంగా మరి కాలేబు అనాకీల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణమును, వారి యొక్క కుమారుల యొక్క ప్రాంతాలను స్వాధీనపరుచుకున్నాడు. అయితే కాలేబుకు ఒక కుమార్తె ఉంది, అక్సా. ఆమెకు వివాహ వయసు వచ్చింది. కాలేబు ఏమ ఏమని ఆశపడ్డాడంటే తన కుమార్తెకు ఒక ఉన్నతమైన అనుభవం గలవాడిని, తన వలె మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిని, పరాక్రమశాలి అయినటువంటి వాడిని తన కుమార్తెకిచ్చి వివాహము చేయాలని ఆశపడ్డాడు. కనుక ఆయన ఏమనుకున్నాడంటే చూడండి, పదహారో వచనంలో, కాలేబు కిర్యత్ సెఫేరును పట్టుకొని దాన్ని కొల్లబెట్టిన వానికి నా కుమార్తె అయిన అక్సాని ఇచ్చి పెళ్లి చేసిందని చెప్పగా, కాలేబు కాలేబు సహోదరుడును కనజు కుమారుడైన ఒత్నీయేలు దానిని పట్టుకొనెను గనక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికి ఇచ్చి పెళ్లి చేసెను. ఎందుకు ఈ విధంగా మరి కిర్యత్ సెఫేర్ను పట్టుకొని కొల్లబెట్టినటువంటి వాడికి నా కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తానని ఎందుకు అనుకున్నాడంటే, అనాకీయులు చాలా బలవంతులు. దావీదు గొల్యాతును జయించినప్పుడు ఫిలిష్తీయుడైన గొల్యాతును జయించాలంటే దావీదు యెహోవా ఆత్మ కలిగినటువంటి వాడు. శత్రువుతో పోరాడగా పోరాడాలంటే దేవుని శక్తిని కలిగినటువంటి వారు శత్రువుని జయించగలుగుతారు. ఫిలిష్తీయుడు గొల్యాతు ఆరు మూరల జానెడు ఎత్తు బలమైనటువంటి వాడిని చూసి ఇజ్రాయేల్ అందరూ కూడా భయపడ్డ సమయంలో దావీదును దేవుడు తన ఆత్మతో నింపి శత్రువు పైన గొప్ప విజయాన్ని అనుగ్రహించాడు. అదేవిధంగా అనాకీయులు చాలా ఉన్నతమైన దేహము కలిగినటువంటి వారు, పరాక్రమశాలులు. చూడండి, సంఖ్యాకాండము పదమూడో అధ్యాయంలో దేవుడైన యెహోవా మోషేకు మోషే అహరోనులకు ఏమని సెలవిచ్చాడంటే, ప్రతి గోత్రానికి ఒక్కొక్క ప్రధానిని నియమించి పన్నెండు మందిని నేను వాగ్దానం చేసినటువంటి భూభాగమైన కనాను దేశానికి పంపించి అక్కడ ఉన్నటువంటి మనుషులను, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, భూభాగాలను, అక్కడ ఉన్నటువంటి ఆ దేశ పరిస్థితులన్నీ చూసి మరి సంచరించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ తెలుసుకొని మరి నాకు తెలియజేయమని పన్నెండు మందిని పంపించమని దేవుడు మోషేకు సెలవిచ్చాడు. ఆ విధంగా దే మరి మోషే ప్రతి గోత్రంలో నుండి ఒక ప్రధానిని ఎంపిక చేసి పన్నెండు మందిని నలభై దినములు కనాను దేశంలో ఉండి అక్కడ పరిస్థితులు తెలుసుకొని రమ్మన్నప్పుడు సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము ముప్పై రెండో వచనంలో చూసినట్లయితే, మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇజ్రాయేళ్లతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశం, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారు వారి దృష్టికి అట్లే ఉంటిమి. చూసారా, అనాకీలను గురించి మరి ఈ పన్నెండు మంది మరి అక్కడికి వెళ్ళి చూసినటువంటి వారిలో పది మంది ఇజ్రాయేళ్లకు మోషే అహరోనులకు చెడ్డ సమాచారాన్ని అందిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి నెఫీలీలు అనాకీ అనాకీయులు నెఫీలీల వలె ఉన్నారు. కాబట్టి వారు ఉన్నతమైన దేహం కలిగిన వారు, వారు మనల్ని భక్షించేవారుగా ఉన్నారు. వారి దృష్టికి మనము మిడతల వలె కనబడతా ఉన్నాం. నెఫీలీల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను చూచితిమి. ఈ విధమైనటువంటి నెఫీలీలతో ఒత్నీయేలు మరి యుద్ధము చేసి జయించి మరి ఆ పట్టణాన్ని కొల్లబెట్టాడు గనక కాలేబు ఒత్నీయేలుకు తన కుమార్తె అయిన అక్సానిచ్చి వివాహం చేశాడు. ఇంకా మరి అనాకీలను చూసినప్పుడు వారు ఏ విధంగా భయపడ్డారంటే పద్నాలుగో అధ్యాయం సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూడండి. వారు మనము నాయకుని ఒకరిని నియమించుకొని ఐగుప్తులకు తిరిగి వెళ్ళుదమని ఒకరితో ఒకడు చెప్పుకొనగా మోషే అహరోనులు ఇజ్రాయేళ్ల సర్వ సమాజం ఎదుట సాగిలపడిరి. ఏమంటున్నారు ఇజ్రాయేల్ అంటే, ఒక నాయకుడిని నియమించుకొని తిరిగి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాం. దేవుడు చేసిన అద్భుత కార్యాలు, సూచక క్రియలు, ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేల మీద ఇజ్రాయేళ్లను నడిపించి వెనక శత్రువులు ముందు ఎర్ర సముద్రం ఉన్నప్పుడు దేవుడు చేసిన కార్యాన్ని మరిచిపోయారు. ఎర్ర సముద్రములో ఐగుప్తీల రథములను ముంచివేశాడు దేవుడు, ఫరో యొక్క రథములను. వారు తినడానికి మన్నాను కురిపించాడు, మాంసం కావాలన్నప్పుడు పూరేళ్లను రప్పించాడు, నీరు కావాలన్నప్పుడు బండను కొట్టగా నీరు ఉబికింది. ఈ విధంగా గొప్ప గొప్ప కార్యాలు చూసినటువంటి వారు ఏమంటున్నారంటే, ఒక నాయకుడిని నియమించుకొని, అంటే మోషేను అహరోను విడిచిపెట్టేసి మరొక నాయకుడిని నియమించుకొని ఐగుప్తు దేశానికి తిరిగి వెళ్ళాలని అనుకున్నారు.
అప్పుడు మోషే అహరోన్లు సర్వ సమాజం ఎదుట సాగిలపడ్డారు. అయ్యో, ఏంటి ఈ పరిస్థితి? ఐగుప్తు దేశం నుండి మరి దేవుడైన యెహోవా మనల్ని బయటికి తీసుకొని వచ్చాడు కదా, తిరిగి మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు అనాకీలను చూసి. అంటే వారంత బలమైనటువంటి వారు. అప్పుడు వెళ్ళినటువంటి పన్నెండు మందిలో ఇద్దరు మాత్రం ఉన్నారు చూడండి ఆరో వచనంలో. అప్పుడు దేశం సంచరించి చూచిన వారిలో నుండి నూను కుమారుడైన యెహోషువయు యెఫున్నె కుమారుడైన కాలేబు బట్టలు చింపుకొని ఇజ్రాయేల్ సర్వ సమాజముతో, మేము సంచరించి చూసిన దేశం మిక్కిలి మంచి దేశం. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆ పన్నెండు మందిలో ఇద్దరు మాత్రము మంచి సమాచారం ఇస్తున్నారు. మేము చూసిన దేశం మంచి దేశం. ఇజ్రాయేల్ యొక్క మాటలను విని కాలేబు యెహోషువలు బట్టలు చింపుకున్నారు. అయ్యో, ఏంటి వీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు? అనాకీలను చూసినప్పుడు వారు ఉన్నతమైన దేహము గలవారే, కానీ మన దేవుడు సర్వశక్తిమంతుడు కదా, మన దేవుడు మహోన్నతుడు కదా, మన దేవుడు ముందు వారెంతటి వారు? మరి మోషే అహరోన్లకు కాలేబు యెహోషువలు వివరిస్తున్నారు చూడండి. పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం, యెహోవా మనయందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశం. మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారం అగుదురు, వారు వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి. ఆ సర్వ సమాజము ఈ విధంగా చూడండి, దేవుడు మనకు తోడై ఉన్నాడు, వారు మనకు ఆహారం అవుతారు. మంచి సమాచారాన్ని యెహోషువ కాలేబులు మోషే అహరోన్లకి సర్వ సమాజానికి ఇవ్వగలిగారు. అటువంటి వాడు కాలేబు. కాలేబు యొక్క కుమార్తె అక్సా తన తండ్రి యొక్క అడుగుజాడల్లో నడిచింది, తన తండ్రి యొక్క దేవుణ్ణి అనుసరించింది, తన తండ్రి దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించాడు. కాబట్టి తన కుమార్తె కూడా, కాలేబు యొక్క కుమార్తె కూడా దేవుని మార్గంలో నడిచింది. కాలేబు ఏమనుకున్నాడంటే తన కుమార్తెకు ఒక మంచి గొప్ప యోగ్యుణ్ణి, యోగ్యత కలిగినటువంటి వాడిని, బలమైన వాడిని తన కుమార్తెకిచ్చి వివాహము చేయాలని ఆశపడ్డాడు. అందుకనే ఎప్పుడైతే ఆయన అనుకున్నాడో చూడండి, పదహారో వచనం, యెహోషువ గ్రంథము పదిహేనో అధ్యాయం పదహారో వచనంలో కాలేబు కిరియత్ సెఫెర్ను పట్టుకొని దాన్ని కొల్లబెట్టి వానికి నా కుమార్తె అయిన అక్సాని ఇచ్చి పెళ్లి చేసిన. ఎవరైతే కిరియత్ సెఫెర్ను పట్టుకొని దాన్ని కొల్లబెడతారో, దాన్ని ఆక్రమించుకుంటారో, దాన్ని ఓడిస్తారో నా కుమార్తెని ఇచ్చి అక్సాని ఇచ్చి పెళ్లి చేసేదనని చెప్పగా కాలేబు సహోదరుడును కనజు కుమారుడైన ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికి ఇచ్చి పెళ్లి చేసెను. అక్సా యొక్క భర్త ఒత్నీయేలు. ఇతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, పరాక్రమశాలి, ధైర్యము, నిబ్బరమైన మనసు కలిగినటువంటి వాడు. యుద్ధము చేసి మరి అనాకీల ప్రాంతమైన దేశమైనటువంటి కిరియత్ సెఫెర్ను పట్టుకొని జయించాడు. అక్సా ఎంత యోగ్యురాలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి భర్తను కలిగి ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి తండ్రిని కలిగి ఉంది అక్సా. వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, అక్సా దేవుని మార్గాలను అనుసరించి నడిచింది. చూడండి, పదిహేనో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతన్ని ప్రేరేపించింది. తన భర్తకు సలహాలు ఇస్తుంది ఆమె. ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలనని ఆమె ఆమెను అడిగెను. గాడిదను దిగి ఆమె ఇంటికి వస్తున్నప్పుడు తన తండ్రి ఆమెకు ఎదురుగా వచ్చి నీకేమి కావాలని అడిగాను. అందుకామె నాకు దీవెన దయచేయి, నాకు దీవెన దయచేయి మన తండ్రిని అడుగుతుంది. నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. నాకు దీవెన దయచేయము అని అడుగుతుంది. నీవు నాకు దక్షిణ భూమిని ఇచ్చావు కానీ నాకు మెరక భూములను మరి పల్లపు భూములను మరి నీటి మడుగులను నాకు అనుగ్రహించమని తన తండ్రిని అడిగినప్పుడు ఆయన మరి మెర మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆమె ఎందుకు నీటి మడుగులు గల ప్రాంతాన్ని అడిగిందంటే, మరి ఆ దక్షిణ భూమిని ఇచ్చావు కానీ నాకు నీటి మడుగులు ఏమన్నప్పుడు దక్షిణ భూమి ఉత్తర భాగంలో ఉండి దక్షిణ భూమికి నీరు ప్రవహిస్తూ ఉంటుంది, పైనుండి కిందికి ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఉత్తర భాగంలో నీటి మడుగులు ఉన్నాయి. నీటి మడుగులు కలిగినటువంటి ప్రాంతాన్ని నాకు దయచేయమని ఆమె అడుగుతుంది. ఈ విధంగా నాకు దీవెన దయచేయమని తన తండ్రిని అడిగినప్పుడు ఆయన మెరక భూములను పల్లపు భూములను అడుగుతుంది, ఇచ్చాడు ఆమెకి. చూడండి, కీర్తన గ్రంథము మొదటి కీర్తనలో చూసినట్లయితే నీటి మడుగులు కలిగినటువంటి ప్రాంతాల్లో భూమి ఏ విధంగా ఉంటుంది, ఎంతో ఆశీర్వదించబడినటువంటి భూభాగాలు, సంవత్సరానికి రెండు మూడు పంటలు పండే భూభాగం భూభాగం ఎంతో ఉన్నతమైనటువంటి ధర పలికేటువంటి భూభాగం, మరి నాణ్యమైనటువంటి పంట అందులో పండుతుంది. చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఊరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయనిదంతయు సఫలమగును. నీటి మడుగులున్నట్లయితే అతడు చేసేదంతా సఫలమైపోద్ది. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. కాబట్టి నీటి మడుగులు కలిగిన ప్రాంతం అంటే దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించేవారు, అనుదినము దేవుని మాటలను మరి చదివేటువంటి వారు, అనుసరించేవారు, వెంబడించేటువంటి వారు, దేవుని ఆత్మ కలిగినటువంటి వారు, ఉన్నతమైనటువంటి ఆత్మీయ అనుభవము కలిగినటువంటి వారు, నీటి మడుగులు కలిగినటువంటి ప్రాంతాన్ని నాకు దయచేయమని ఆమె అడుగుతుంది. కాబట్టి తన తండ్రి ఆమెకు మెరక మడుగులను, పల్లపు భూములను మరి ఆయన అనుగ్రహించినట్లుగా మనం చూడగలం. మరి నీటి మడుగులు ఉన్నటువంటి ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయంటే ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువలో అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు. దాది అది ఆకు పచ్చగా ఉండును, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. వర్షము లేకపోయినా కానీ చింతపడదంట, కాపు మానదు. ఎందుకంటే వేరు ఎక్కడుంది? నీటి ఒడ్డున ఓరను, నీటి ఓరను నాటబడినటువంటి మొక్కలు మరి నీటి నీటితో ఆకర్షించబడి ఉంటాయి, నీటితో నింపబడి ఉంటాయి. వర్షం లేదని చింతపడవు, కాపు మానదు, దాని ఆకులు పచ్చగా ఉంటాయి. ఈ విధంగా మరి దేవుని మార్గాలలో నడవాలి, దేవుణ్ణి కలిగి ఉండాలి. అప్పుడు దేవుని దేవునిలో మనం ఫలించగలుగుతాం, మరి సమృద్ధికరమైన పంటను పండించుకోగలుగుతాం. దాని కింది వచనంలో చూడండి, తొమ్మిదో వచనంలో, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడేవాడు. మనం నీటి ఓరను నాటబడకపోతే అక్కడ I Israel ఏమంటున్నారు? ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోదాం. అనాకీలను చూసినప్పుడు, వారి యొక్క బలమును చూసినప్పుడు, నిజంగా వాస్తవానికి అనాకీయులు బలమైనటువంటి వారు, ఉన్నతమైన దేహం కలిగేవారు. కానీ వారితో పోరాడి జయించలేము. కానీ మన దేవుని ముందు వారు మిడతల వలె కనపడతారు. మన దేవుని ముందు వారు ఓడిపోతారు. దేవుని యొక్క శక్తిని వారు గ్రహించలేకపోతున్నారు. కాబట్టి దేవుణ్ణి ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, దేవుని శక్తిని ఎప్పుడైతే మనం గ్రహిస్తామో, దేవుని గొప్ప కార్యాలను ఎప్పుడైతే మనము నమ్ముతామో, విశ్వసిస్తామో, వారు మన ఎదుట నిలవలేరు. మన హృదయం మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది. వెంటనే లోకం తట్టు తిరిగిపోతాం, వెంటనే ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోతాం, పాత జీవితానికి వెళ్ళిపోతాం, పాత అలవాట్లకు వెళ్ళిపోతాం, పాపపు బానిసత్వంలోకి వెళ్ళిపోతాం. అందుకనే మనం నీటి ఒడ్డున నాటబడాలి. వర్షం లేని సమయంలో మనం ఫలించాలంటే, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు మనం ఫలించాలంటే నీటి ఒడ్డున నాటబడిన చెట్ల వలె మనం జీవించాలి. అప్పుడు మనం ఫలించగలుగుతాం. వర్షం లేకపోయినా వారు చింతపడరు, కాపు మానరు. ఆ విధంగా మనం ఉన్నట్లయితే దేవునిలో మనం ఫలించగలం. అందుకని అక్సా ఏమంటుందంటే, తన తండ్రిని ఏమని అడుగుతుందంటే, నాకు దీవెన దయచేయము, నీటి మడుగులు కలిగిన ప్రాంతాన్ని నాకు అనుగ్రహించు. నాకు దక్షిణ భూమి ఇచ్చావు, కానీ నీటి మడుగులు కలిగిన ప్రాంతం నాకు కావాలి. తన తండ్రి ఆ విధంగా అనుగ్రహించాడు. కాబట్టి దేవుణ్ణి మనం అడిగినట్లయితే దేవుని ఆత్మచేత నింపబడాలి, దేవుని అభిషేకంతో మనం నింపబడాలి, దేవుని వాక్యాన్ని అనుసరించాలి, దేవుని మార్గాల్లో మనం నడవాలి. అప్పుడు నీటి మడుగులు కలిగిన ప్రాంతాల్లో మనము జీవించగలుగుతాం. చూడండి, యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే, నీ తల్లి ఫలి ఫలభరితమై తీగలతో నిండి ఉండి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షావల్లి వలె ఉండును. నీటి జలముల యొద్ద నాటబడిన విస్తారమైన ద్రాక్షావల్లి వలె ఉంటుంది. మనం ఎక్కడ నాటబడాలి అంటే నీళ్ళ జలముల యొద్ద మనం నాటబడాలి. జలములు దేవుని వాక్యము, దేవుని ఆత్మ. దేవుని ఆత్మను కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ శక్తిని మనం కలిగి ఉన్నప్పుడు విస్తారమైనటువంటి మరి ఫలములు మనం ఫలించగలుగుతాం. అదేవిధంగా యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును. వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగింపబడును. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక.
ఏ విధంగా ఉంటుందంటే, నదీ తీరమున ఇరు ప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. నీరుంటే మనకి, నీటి మడుగులు ఉంటే మరి ఇరు ప్రక్కల మరి సకల జాతి వృక్షములు పెరుగుతాయి. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. నీరు తక్కువైపోతే పూసిన పూత రాలిపోతూ ఉంటుంది, పచ్చి కాయలు రాలిపోతూ ఉంటాయి. ఈ నది ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో ఉండి పారుచున్నది. పరిశుద్ధ స్థలములో నుండి మరి నీరు ప్రవహిస్తూ ఉంది కనుక ఆ చెట్లు నెల నెలకు కాపులు కాపు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. నీటి ఒడ్డున నాటబడిన చెట్టు వలె మనం ఉన్నప్పుడు మనం అనేకులకు మాదిరిగా ఉండగలం, అనేకులను ఆదరించగలం, అనేకుల గాయములను కట్టగలం, అనేకులను స్వస్థపరచగలం, మోసపూరితమైన హృదయాలను బాగు చేయగలం, పాపంతో నిండి ఉన్న హృదయాలను దేవుని తట్టు త్రిప్పగలుగుతాం. మరి ఆహారమునకు అది మరి మంచి ఆహార పదార్థాలను మనం అందించగలుగుతాం. యోగ్యమైనటువంటి రీతిలో మనము ఫలించి అభివృద్ధి చెందుతాం. కాబట్టి మరి నీటి మడుగులు కలిగినటువంటి ప్రాంతాన్ని మనం ఎంచుకోవాలి. అదేవిధంగా ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము రెండో వచనం చూసినట్లయితే, ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను, అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకు వినియోగించును. నెల నెలకు కాపు కాస్తుందంట. మరి జనముల యొక్క మరి రోగములను స్వస్థపరుస్తుంది, జనములను స్వస్థపరచుటకు వినియోగిస్తారు వాటి యొక్క ఆకులను. ఈ విధంగా ఎప్పుడైతే మనము ఆ నీటి ప్రాంతాలలో మనం జీవించగలుగుతామో, దేవుని వాక్యం సమృద్ధిగా మనం కలిగి ఉన్నప్పుడు, దేవుని మార్గాల్లో మనం నడిచినప్పుడు అనేకులకు మేలుకరంగా మనం ఉండగలం, అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉండగలం. అక్సా యొక్క భర్త ఒత్నీయేలు ఆయన ఏ విధమైన ఏ విధంగా మరి దేవుని మార్గాలలో నడిచాడంటే, ఏ విధంగా శత్రువులను జయించాడంటే చూడండి, న్యాయాధిపతుల గ్రంథం మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. అందును గూర్చి యెహోవా కోపము ఇజ్రాయేళ్ళ మీద మండగా యెహోవా అరమ్న హారా హారాయి యొక్క రాజైన కుషన్రి షాతాయిము చేతులకు దాసులగుటకై వారిని అమ్మివేసెను. ఇజ్రాయేలు మళ్ళీ తప్పిదం, మళ్ళీ పెరిజ్జీలు, హివ్వీలు, హిత్తీయులు, యెబూసీయులు వారి మధ్య నివాసం ఉంటున్నప్పుడు వారి కుమార్తెలను వీరు చేసుకుంటున్నారు, వీరి కుమార్తెలను వారికి ఇస్తున్నారు. మరి దేవునికి విరోధమైన కార్యాలు చేయుచు వారు మరి బయలుదేవతలను పూజించుచు దేవునికి కోపం పుట్టించినప్పుడు వారిని మళ్ళీ తిరిగి అన్య ప్రాంతాలకి బానిసలుగా అప్పగించాడు. ఎనిమిది సంవత్సరాలు వారు బానిసలుగా ఉన్నారు. ఎనిమిదో వచనంలో చూడండి, ఇజ్రాయేలీలు ఎనిమిది సంవత్సరములు కూషాంద్రి శాతాయుమునకును దాసులుగా ఉండిరి. అప్పుడు దేవునికి మొరపెట్టుకుంటున్నారు, దేవుని సన్నిధిలో కన్నీరు గారుస్తూ ఉన్నారు, అంగలారుస్తూ ఉన్నారు, మూలుగుతూ ఉన్నారు. తొమ్మిదో వచనం చూడండి, మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. ఇజ్రాయేలు యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనాజు యొక్క కుమారుడు ఒత్నీయేలును రక్షకునిగా ఇజ్రాయేళ్ల కొరకు నియమించి వారిని రక్షించెను. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనక అతడు ఇజ్రాయేళ్లకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా. ఈ విధంగా యెహోవా ఆత్మ కలిగినటువంటి ఒత్నీయేలు బానిసలుగా ఉన్నటువంటి ఇజ్రాయేళ్లను విడిపించి వారికి రక్షకుడుగా ఉన్నాడు. అక్సా యొక్క భర్త దేవుని మార్గాల్లో నడిచాడు, దేవుని ఆజ్ఞలను అనుసరించాడు, శత్రువులను జయించుకుంటూ ముందుకెళ్ళాడు. అక్సా ఎంత ధన్యురాలో చూడండి. తన భర్త దేవుని ఆత్మను కలిగినటువంటి వాడు, తన తండ్రి మార్గాలలో నడిచినటువంటి వారు, తన తండ్రి అయినటువంటి కాలేబు మార్గాలలో నడిచారు. ఈ విధంగా ఇజ్రాయేళ్లను మరి ఆ బానిసత్వం నుండి విడిపించి వారికి రక్షకుడుగా నిలబడ్డాడు. పదకొండవ వచనములో అప్పుడు నలవది సంవత్సరములు దేశము నెమ్మది పొందెను. అటు తర్వాత కనజు కుమారుడైన ఒత్నీయేలు మృతి పొందెను. ఈ విధంగా నీటి మడుగులు కలిగినటువంటి ప్రాంతాన్ని తన తండ్రి అయినటువంటి కాలేబు వారికి అనుగ్రహించినప్పుడు మరి దేవునికి ఎంతో నమ్మకంగా యథార్థంగా దేవుని ఆత్మ కలిగి వారు జీవిస్తున్నప్పుడు ఎంతగానో ఆశీర్వదించబడ్డారు. నీటి ఊటలు కలిగిన ప్రాంతం అంత మాత్రమే కాదు, మరి యోబు గ్రంథంలో పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. చూసారా, నీటి వాసన చేత వర్షం పడతా ఉంటే వాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన చేత మరి మొక్కలు చిగురుస్తూ ఉంటాయి. మంచు కురుస్తున్న సమయంలో వాటి వేర్లకు నీరు పోయకపోయినా ఆ మంచు యొక్క వాసనకి, నీటి వాసన చేత అవి చిగురు చిగురు వేసి మరి ఫలించినట్లుగా మనం చూస్తున్నాం.
నీరు ఎక్కడ ఉంటుందో అక్కడ ఫలభరితమైనటువంటి జీవితాలు ఉంటాయి కనుక మనము నీటి మడుగులు కలిగిన ప్రాంతాలను కలిగి ఉండాలి, దేవుని ఆత్మను కలిగి ఉండాలి. మరి ఐగుప్తీలు మరి దేవుని వాగ్దానాలను నమ్మలేక కొంతమంది తిరిగి ఐగుప్తులోకి వెళ్ళిపోవాలని ఇజ్రాయేల్ అనుకున్నారు. కానీ నీటి మడుగులు కలిగిన ప్రాంతాల్లో మనము నాటబడినప్పుడు తిరిగి మనం ఐగుప్తుకు వెళ్ళలేము, పాపపు బానిస బానిసత్వంలోకి వెళ్ళలేము. పాత ఆశలు మనకు గుర్తురావు. ఫలించే ద్రాక్ష వల్లి వలె మనం ఉంటాం. జలములు విస్తారమైన జలములలో మనము నాటబడినప్పుడు, జలములు కలిగిన ప్రాంతంలో మనం నాటబడినప్పుడు మనం ధన్యులముగా జీవించగలుగుతాం. మనము మన కుటుంబం ఆశీర్వదించబడాలంటే నీటి మడుగులను మనం కలిగి ఉండాలి. అప్పుడు మనం ఫలించి అభివృద్ధి చెందుతాం. అటువంటి గొప్ప కృప ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.